హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, భారీ అగ్ని ప్రమాదంపరిస్థితి దారుణం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో పద్నాలుగు గుడిసెలు దగ్ధమైన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఛత్తీస్గఢ్కు చెందిన పద్నాలుగు భవన నిర్మాణ కార్మిక కుటుంబాలు కొంతకాలంగా సిరిసిల్ల పట్టణంలోని ఏడవ వార్డు సాయినగర్లోని నిర్మానుష ప్రాంతంలో గుడిసెలు వేసుకొని భవన నిర్మాణ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఎప్పటిలాగే ఆదివారం ఉదయం వారి వారి పనులకు వెళ్ళగా వారి నివాసం ఉంటున్న పద్నాలుగు గుడిసెలు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగి పూర్తిగా దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఒక ఫైర్ ఇంజన్తో ఎగసపడ్డ మంటలను ఆర్పివేశారు. కాగా అప్పటికే గుడిసెలు పూర్తిగా కాలిపోయాయి. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు గుడిసెలోని ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు. షార్ట్ సర్క్యూట్ వల్లనే ఈ ప్రమాదం జరిగిందని, సుమారు ఐదు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుందని ఫైర్ పోలీస్ అధికారులు అంచనా వేశారు. శనివారం రోజునే తమ జీతం డబ్బులు అందాయని, అవి కూడా అగ్ని ప్రమాదంలో పూర్తిగా కాలిపోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. Thank you for watching this video.